Hello friends, టాలీవుడ్లో కొత్త రచ్చ మొదలైంది. ముఖ్యంగా గేమ్ చేంజర్ సినిమా తీసుకొచ్చిన నష్టాలపై ఆ సినిమా ప్రొడ్యూసర్లు Dil Raju, Shirish రెడ్డి వేరే వేరే ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్ ఇప్పుడు వైరల్గా మారాయి. Dil Raju కాస్త లైట్ వెయిన్లోనే చెప్పుకుంటూ వచ్చారు, తాము తీవ్రంగా నష్టపోయిన మాట వాస్తవం గేమ్ చేంజర్తో, కాకపోతే మరీ బ్యానర్ మూసేసుకునే పరిస్థితి కాదు, కానీ తమకున్న ప్రాపర్టీస్ ఒకటో రెండో అమ్మేసి ఆ నష్టాల నుంచి బయటపడిపోదామని అనుకున్నాము. కాకపోతే లక్కీగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా వెంటనే రిలీజ్ కావడము, దానికి తామే ప్రొడ్యూసర్లు కావడంతో రికవర్ అయిపోయాం వెంటనే అని చెప్పి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. కానీ Shirish ఇచ్చిన ఇంటర్వ్యూ చాలా వైరల్ అవుతుంది. అందులో ఆయన చాలా ఘాటుగానే బోల్డ్గానే స్పందించారు. ఆయన ఏమంటారు, ఆల్మోస్ట్ నష్టపోయాం, బ్యానర్ మూసేసుకుని ఇండస్ట్రీ నుంచి బయటకు పోయే పరిస్థితి ఏర్పడింది, లక్కీగా సంక్రాంతికి వస్తున్నాంతో అనిల్ రావిపూడి తమను బయటపడేశారు ఆ సినిమా నష్టాల నుంచి. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు బ్యానర్ మళ్ళీ నిలబడిందంటే అనిల్ రావిపూడే కారణం అంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. అంతేకాదు ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, సినిమా నష్టపోయినప్పుడు, ఆ సినిమా తీసి బాగా నష్టాలు పాలైపోయినప్పుడు, సినిమా అట్టర్ ఫ్లాప్ అయినప్పుడు కనీసం సినిమా డైరెక్టర్ Shankar కానీ సినిమా యాక్టర్ Ram Charan కానీ ఒక ఫోన్ చేసి పలకరించలేదు మమ్మల్ని అంటూ ఆయన చెప్పుకొచ్చారు. అప్పటికే ఆ ఇంటర్వ్యూర్ పదే పదే అడిగారు అనమాట, ఏంటి Ram Charan ఫోన్ చేయలేదా మీకంటూ? అవును, మాకు కనీసం ఫోన్ కూడా చేయలేదు, పలకరించలేదు అంటూ ఆయన చెప్పుకొచ్చారు. అఫ్కోర్స్ పలకరించాల్సిన అవసరం లేదంటూ కూడా ఆయన మళ్ళీ దాన్ని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. సినిమాకు ఒప్పుకున్నారు, సినిమా తీశారు, అంతే. ఒకవేళ లాభాలు వచ్చినా మావే, నష్టాలు వచ్చినా మావే, దాంట్లో వాళ్ళ పాత్ర లేకపోయినప్పటికీ కనీసం ఫోన్ అన్నా చేస్తుంటే బాగుండేది అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఇప్పుడు అది వైరల్గా మారింది. నిజంగానే అలాంటి పరిస్థితి ఏర్పడుతుందా? టాలీవుడ్లో దాదాపు ఒక 30 ఏళ్ళ నుంచి రన్ చేస్తున్నారు వాళ్ళు, తమ ప్రొడక్షన్ హౌస్ని డిస్ట్రిబ్యూటర్స్గా పనిచేశారు, తర్వాత ఇప్పుడు టాప్ ప్రొడ్యూసర్స్గా ఉన్నారు. వాళ్ళ జడ్జిమెంట్ చాలా పక్కాగా ఉంటుందన్న నమ్మకం. మరి అంత పక్కాగా జడ్జిమెంట్ ఉన్న వాళ్ళు ఎలాంటి సినిమా ప్రోడక్ట్ని ఎందుకు ఎంచుకున్నారు అంటే ప్రధానంగా కళ్ళ ముందు కనబడే ఒకే ఒక కారణం కాంబినేషన్ల మాయలో పడిపోవడం. రెండు మాయలు ఇప్పుడు టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ని అతలాకుతలం చేస్తున్నాయి. మిగతా ఇండస్ట్రీస్ అన్నీ కూడా టాలీవుడ్ అంటే టాప్, కమర్షియల్గా సినిమాలు తీయాలంటే వాళ్ళని మించిన వాళ్ళు లేరు అనే ఒక ఇమేజ్ వచ్చేసింది. బాహుబలితో అది ఎక్కడికో వెళ్ళిపోయింది. నిజంగానే టాప్లో ఉన్నాం మనం, టెక్నికల్ పరంగా, సినిమాల బడ్జెట్ల పరంగా, ఆ సినిమా ఇచ్చే హిట్ ఏదైనా హిట్ అయితే అది దాని రేంజ్ పరంగా ఖచ్చితంగా టాలీవుడ్ అనేది ఇండియాలోనే నెంబర్ 1గా ఉంది. కాకపోతే ఆ మాయలో పడిపోయి చాలామంది ప్రొడ్యూసర్స్ తప్పటడుగులు వేస్తున్నారనే అపప్రద లేదా ఆరోపణ లేదా విమర్శ ఎప్పటి నుంచో ఉంది. వీటన్నిటికంటే ఎనాలిసిస్ అనే పదం కరెక్ట్. అందరూ అలాగే విశ్లేషిస్తున్నారు. టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ కాంబినేషన్స్ మాయలో పడిపోయారు, పాన్ ఇండియా మాయలో పడిపోయారు, దీనివల్ల ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయని. ఇప్పుడు ఇందులో హీరోలు తప్పేముందంటే ఆ రెమ్యునరేషన్స్ పెంచేశారు, వాళ్ళు ఎవరు కూడా మామూలు రెమ్యునరేషన్స్లో ఉండట్లేదు. గతంలో పోలిస్తే అంతకంటే ఎక్కువ, అప్పుడు 3 రెట్ల వరకు కూడా ఒక్క హిట్ పడిందంటే 3 రెట్లు పెంచేస్తున్నారు. ఇది ఈ పద్ధతి మారాలంటూ Dil Raju చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఆ పద్ధతి తెచ్చింది ఎవరు? ఒక సినిమా హిట్ అవగానే ఆ సినిమా ప్రొడ్యూసర్లో లేకపోతే వేరే సినిమా ప్రొడ్యూసర్లో ఇమ్మీడియట్గా హీరో దగ్గరికి వెళ్ళిపోయి ఆ డేట్స్ బ్లాక్ చేసేయడం కోసం, మాకు సినిమా చేయాలని ఒక డిమాండ్తో లేదా ఒక ఒత్తిడితో మీకు ఎంత ఇస్తాం, మాకు అంత ఇస్తాం, అంతంత రెమ్యునరేషన్స్ ఇస్తాం, అంతంత బడ్జెట్లు పెడతాం, మాకు సినిమా చేయండి అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళు ఈ సినిమా చేసినా అదే రెమ్యునరేషన్, అదే నిబద్ధతతో పనిచేస్తారు, వేరే సినిమా చేసినా అదే నిబద్ధతతో పనిచేస్తారు, అదే యాక్టింగ్ చేస్తారు. ఆ మాత్రానికి డబ్బు ఎక్కువ వస్తున్నప్పుడు వాళ్ళు ఎందుకు నో చెప్తారు? డిమాండ్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా వసూలు చేసుకోవడానికి చూస్తారు కదా. హీరో పేరు మీద టికెట్, ఫస్ట్ టికెట్ తెగేది హీరో పేరు మీదే కదా. ప్రస్తుతం టాలీవుడ్లో పెద్ద హీరో అయితే ఎక్కువ మంది సినిమా చూడడానికి ఇష్టపడతారు, అది చిన్న హీరో అయితే తక్కువ మంది చూడడానికి ఇష్టపడతారు. కానీ అల్టిమేట్గా నిలబడితే కంటెంట్. ఆ విషయంలో మొదటి నుంచి Dil Raju ఎప్పుడూ నెంబర్ 1గా ఉంటూనే వచ్చారు. మీకు గుర్తుందో లేదో, నాగార్జున తన కొడుకు నాగచైతన్య ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు జోష్ సినిమాకి ప్రొడ్యూసర్గా తాముండడం కంటే తమ చేతిలో అప్పట్లో అన్నపూర్ణ స్టూడియోస్ ఉంది, గ్రేట్ ఇండియా ఎంటర్టైన్మెంట్స్ ఉంది, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆయన దిల్ రాజే కరెక్ట్, Dil Raju జడ్జిమెంటే బాగుంటుంది ఈ జనరేషన్కి అంటూ దిల్ రాజు తోటే ఆ సినిమా ప్రొడ్యూస్ చేయించారు జోష్ అనేది. ఆ సినిమా అప్పట్లో అంత కమర్షియల్గా హిట్ కాకపోవచ్చు, కానీ ఇప్పుడు అది కల్ట్ క్లాసిక్గా చెప్తున్నారు దాన్ని. దానిలో చాలా సీన్లు ఇప్పటికీ కూడా రిపీట్ మోడ్లో చూసే ఆడియన్స్ ఉన్నారు నెట్లో. అంత జడ్జిమెంట్ ఉందని చెప్పే Dil Raju ఇప్పుడు ఎందుకు ఇలాంటి తప్పుడడుగులు వేస్తున్నారు? కాంబినేషన్స్ మాయలో పడిపోయారు. నిజంగా Ram Charan ఆర్ఆర్ తర్వాత చేసిన స్ట్రైట్ సినిమా ఇది. అప్పటికే ఆయన గ్లోబల్ ఇమేజ్ వచ్చేసింది, గ్లోబల్ స్టార్ అని ఇమేజ్ వచ్చేసింది, అందరూ ఆయన ఇమేజ్ మారిపోయింది. రంగస్థలం నుంచే తన ఇమేజ్ టాప్కి వెళ్ళిపోయింది, పీక్కి వెళ్ళిపోయింది. నిజానికి అంతకుముందు ధ్రువ నుంచే తన సినిమా సెలక్షన్లో ఆయన తన పందా మార్చుకుంటూ వేరు వేరు సబ్జెక్టుల మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ వస్తున్నారు. ఖచ్చితంగా ధ్రువ సినిమా సూపర్ హిట్ అయింది, రంగస్థలం అయితే ఆయన యాక్టింగ్ పరంగా ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. ఆర్ఆర్ఆర్ సంగతి తెలిసిందే, ఆస్కార్ వరకు కూడా వెళ్ళింది. దానికి గ్లోబల్ స్థాయిలో ఒక ఇమేజ్ అయితే వచ్చేసింది. ఎన్టీఆర్ కావచ్చు, Ram Charan కావచ్చు, ఆ సినిమాలో ఉన్న ఇతర టెక్నీషియన్స్ కావచ్చు. ఆ తర్వాత ఆయన చేసిన సినిమా ఇదే. ఈ సినిమాకే బల్క్ అన్ని డేట్లు ఇచ్చేశారు. మధ్యలో క్యామియోగా చేసిన ఆచార్య సినిమా తర్వాత క్యారెక్టర్ పెంచుకోవడం జరిగింది. దాన్ని స్ట్రైట్ మూవీగా Ram Charan యాక్ట్ చేసిన స్ట్రైట్ మూవీగా మనం చెప్పలేం, హీరోగా, సోలో హీరోగా. సో నిజంగా చెప్పాలంటే టెక్నికల్గా ఆర్ఆర్ఆర్ తర్వాత Ram Charan యాక్ట్ చేసిన స్ట్రైట్ మూవీ గేమ్ చేంజరే. గేమ్ చేంజర్కి ఆయన అన్ని డేట్లు ఇచ్చారు. కానీ ఆ సినిమా ప్రొడక్షన్ లేట్ అవుతూ లేట్ అవుతూ లేట్ అవుతూ వచ్చింది. Shankar, Ram Charan అనే ఇద్దరు ఉద్దండల కలయికతో సినిమా అనగానే ఇమీడియట్గా Dil Raju డేట్స్ బ్లాక్ చేశారు, సినిమా అనౌన్స్ చేశారు. కానీ Shankar అవుట్డేటెడ్గా ఉన్నారు. ఆయన నికార్స్ అయిన హిట్ ఆయన ఇచ్చింది రోబోయే. ఆ రోబో తర్వాత ఆయన ఆ స్థాయి సినిమా తీయలేదు. ఆయనకు సంబంధించి మెయిన్ రైట్ హ్యాండ్గా, ఇంకా చెప్పాలంటే వెన్నెముగా ఉంటూ వచ్చిన రచయిత సుజాత ఆయన చనిపోయారు రోబో 2 ఆ టైం, రోబో ఆ సినిమా డైరెక్షన్ టైంలోనే. కాబట్టి అప్పటి నుంచే ఆయన క్వాలిటీ పడిపోతూ వస్తుందంటూ చాలామంది డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. అన్నిటినీ మించి అసలు కథ వినలేదు అంటూ Dil Raju స్వయంగా చెప్తున్నారు, అంత పెద్ద డైరెక్టర్ కాబట్టి నేను ఇన్వాల్వ్ కాలేకపోయినా మిగతా అందరు డైరెక్టర్ల సినిమాల్లో నేను ఇన్వాల్వ్ అవుతాను. ఎందుకంటే ఆయన ఇంతవరకు కూడా ఎస్టాబ్లిష్డ్ డైరెక్టర్లతో పెద్దగా పనిచేయలేదు. ఆయన చేసిందంతా కూడా కొత్త డైరెక్టర్లు, తాను ఇంట్రడ్యూస్ చేసిన డైరెక్టర్లే. సుకుమార్ కావచ్చు, వివి వినాయక్ కావచ్చు, లేకపోతే హరీష్ Shankar కావచ్చు. హరీష్ Shankar కంటే కూడా హరీష్ Shankar కి పెద్ద హిట్ ఇచ్చింది కూడా అప్పట్లో Dil Raju బ్యానరే. అలాగే ఇప్పుడు వంశీ పైడిపల్లి కావచ్చు, ఇలాంటి ఎంతోమంది డైరెక్టర్స్ని ఇంట్రొడ్యూస్ చేసింది, ఆ పేరు ఉన్నది Dil Raju కే. వాళ్ళు ఈయన సినిమాల్లో యాక్ట్ చేసి పెద్ద డైరెక్టర్లు అయ్యారు తప్ప పెద్ద డైరెక్టర్లను డైరెక్ట్గా తీసుకొచ్చి ఈయన సినిమాల్లో ప్రొడ్యూస్ చేసిన సందర్భాలు చాలా తక్కువ. అలా చేసిందే ఈ గేమ్ చేంజర్ అని. ఎప్పుడైతే Shankar అనగానే ఆ కథ వినకుండా చేయడమే చేసిన అతిపెద్ద తప్పు, అందరూ చెప్పేది అదే. ఎందుకంటే Shankar సినిమా అనగానే సర్ప్రైజ్ వాల్యూ ఉంటుంది, మనం ఊహించింది ఏదో అందులో జరుగుతుంది. మనం మొదటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం కదా, జెంట్ల్మెన్లో ఒక రాబిన్ హుడ్ పాత్ర, పగల అప్పడాలు అమ్ముకుంటూ ఉండే ఒక బ్రాహ్మణుడు సాయంత్రం అయ్యేసరికి దొంగతనాలు చేయడం, అది ప్రజలందరికీ పంచడం, ఇది ఒక ఆ దొంగతనాల డబ్బుతో ఒక పెద్ద కాలేజ్ కట్టడం. నిజానికి ఎలాంటి సబ్జెక్ట్తో గతంలో కూడా సినిమాలు ఉన్నాయి. భలే దొంగ, బాలకృష్ణ భలే దొంగ సేమ్ ఇదే సబ్జెక్ట్లో ఉంటుంది. కాకపోతే ఈ సినిమా జెంటిల్మెన్ అనేది దాని యొక్క సర్ప్రైజ్ వాల్యూ ఇవ్వడం, ఆ మ్యూజిక్, ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ కావచ్చు, ఆ దొంగతనాలు చేసే విధానాలు, ఇవన్నీ కూడా సినిమాని ఎక్కడికో తీసుకువెళ్ళిపోయాయి. తర్వాత ప్రేమికుడు సినిమాలో ఆ ఇన్విజిబుల్ మ్యాన్ డ్యాన్స్, ముఖాల ముకాబలాలు, అలాగే ఆ ప్రభుదేవ డ్యాన్సులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ సినిమాని హిట్ చేశాయి. అలాగే ఒకే ఒకడు వన్ డే సీఎం, భారతీయుడు, మర్మకళ, స్వతంత్ర పోరాటం, ఇవి రెండింటిని కలిపి కరప్షన్ యాంటీగా తీసిన సినిమా కావడం, అపరిచితుల్లో ఆ మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్, ఇవన్నీ కలిపి ఒక సర్ప్రైజ్ వాల్యూ ఉంటుంది. మనం సినిమాలో ఊహించని సంఘటనలు పెడతారు Shankar. కానీ రోబో దగ్గర నుంచి అది తగ్గుతూ వచ్చేసింది. రోబో పర్లేదు అనిపించుకున్నా ఆ తర్వాత వచ్చిన సినిమాల్లో ఆ వాల్యూ మిస్ అవుతూ వస్తుంది, ఆయన క్వాలిటీ పడిపోతుందంటూ పదే పదే అందరూ కూడా తలబాదుకున్నారు. పైగా బడ్జెట్లు విపరీతంగా పెంచేయడు, అనుకున్న బడ్జెట్లో సినిమా కాకపోవడం, ఇలాంటి విమర్శలు ఉన్నప్పుడు బడ్జెట్ మీద పూర్తి కంట్రోల్ ఉండే Dil Raju ఈ సినిమాని ఎలా హ్యాండిల్ చేస్తారు అంటూ అందరూ అనుమానాలు వ్యక్తం చేశారు. అయినప్పటికీ కూడా ఎక్కడో ఒక ఆశ Dil Raju జడ్జిమెంట్ మీద, అది మిస్ అయింది ఈ సినిమాలో. అది చివరికి ఆయన ఒప్పుకున్నారు, మనం అంటున్న మాటలు కాదు. సో తప్పు ఇటు సైడ్ నుంచే జరిగినప్పుడు ఇప్పుడు ఈ హీరో పలకరించలేదు, డైరెక్టర్ పలకరించలేదు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు ఈ Ram Charan ఫ్యాన్స్ ఉదయం నుంచి కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా వాళ్ళు ట్రెండ్ చేస్తున్నారు ఇష్యూని. నిజంగానే ప్రొడ్యూసర్స్ ఆ విషయంలో ఖచ్చితంగా మారాల్సిన అవసరం అయితే కనబడుతుంది. ఇప్పుడు విజయ్ లాంటి ఒక పెద్ద సూపర్ స్టార్తో తమిళ్లో వీళ్ళ సినిమా తీసిన Dil Raju, అక్కడ డైరెక్టర్ ఎవరు, వీళ్ళ వంశీ పైడిపల్లి వీళ్ళ నుంచి వెళ్ళిన ప్రోడక్టే కాబట్టి ఆ కథ మీద వీళ్ళ జడ్జిమెంట్ ఉంటుంది కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మళ్ళీ తమిళ డైరెక్టర్తో తెలుగులో తీసినప్పుడు మాత్రం ఆ అథెంటిసిటీ వీళ్ళు మిస్ అయ్యారు, ఆ సినిమా ప్రొడక్షన్ మీద ఉన్న కమాండ్ వీళ్ళు మిస్ అయ్యారు. అది క్లియర్గా కనబడిపోతుంది. ఎందుకంటే గేమ్ చేంజర్లో అలాంటి సర్ప్రైజ్ వాల్యూ ఏదీ లేదు, అసలు కథలో సినిమాని హిట్ చేసే పాయింటే లేదు. అలాంటప్పుడు అలాంటి కథను పెట్టుకుని పైగా ఏం చెప్తున్నారు, 4.5 గంటలు ఇంకా మేము ఎక్కువ సినిమా ఉంది దాన్ని కుదించి కుదించి ఇంతవరకు చేసామని చెప్తున్నారు. అంత కుదించితేనే ఆ సినిమా అంత బోర్ కొట్టినప్పుడు నిజంగా పూర్తి స్థాయిలో సినిమా తీసిన రెండు పార్ట్లుగా రిలీజ్ చేస్తున్న పరిస్థితి ఇంకెంత భయంకరంగా ఉండేదో ఈజీగా మా ట్రేడ్ అనలిస్టులు చెప్పేస్తున్నారు. సో ఖచ్చితంగా మిస్ అవుతుంది అదే పాయింట్. రెండే రెండండి. ఒకటి, సినిమా కంటెంట్ మీద దృష్టి పెట్టాలి. రెండు, పాన్ ఇండియా మోజు పక్కన పడేయాలి. సినిమాలో దమ్ము ఉంటే, సినిమాలో కాంటెంట్ ఉంటే అవి ఆడతాయి. ఇప్పుడు కాంతారా పూర్తిగా కన్నడకు సంబంధించి, కన్నడలోను కొన్ని ప్రాంతాలకు సంబంధించిన కథ అది. ఆ నేటివిటీ అక్కడదే. ఆ పంజోలి కానీ ఆ కాంతారా దేవత గురించి కానీ మనకు తెలిసిన చాలా తక్కువ. కానీ ఎంతలా ఆడింది తెలుగులో కావచ్చు, ఈవెన్ నార్త్ ఇండియాలో కూడా సినిమా అంటే పడి చచ్చిపోయారు. పుష్ప సినిమా మన నేటివిటీకి సంబంధించిన కథ. ఇంకా చెప్పాలంటే ఆంధ్ర మొత్తాన్ని కూడా కాదు, తెలంగాణకి పూర్తి దూరంగా ఉండే కథ, ఆంధ్రాకి పూర్తిగా దూరంగా ఉండే కథ. జనరల్గా ఆంధ్రాకి సంబంధించిన కథలు అంటే ఎక్కడ చేస్తారు? ఒకటి రాయలసీమ బ్యాక్గ్రౌండ్ మొత్తంలో ఫ్యాక్షన్ సినిమాలు చేస్తారు, లేకపోతే గోదావరి ప్రాంతానికి సంబంధించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ ఇవి చేస్తారు, లేదా ఇప్పుడు హైదరాబాదు ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్, వైజాగ్ ఇలాంటి సిటీలకు సంబంధించి లవ్ స్టోరీస్ లేకపోతే కాస్త కమర్షియల్ వాల్యూ ఉన్న సినిమాలు తీసుకుంటూ వెళ్తారు సిటీ బ్యాక్గ్రౌండ్లో. కానీ చిత్తూరులో ఉన్న ఒక మారుమూల ప్రాంతానికి సంబంధించిన ఒక స్మగ్లర్ కథను తీసుకుని అక్కడ నేటివిటీకి అనుగుణంగా సినిమా తీస్తే అక్కడ భాష యాస పెట్టి అది మొత్తం పాన్ ఇండియా స్థాయిలో అద్భుతాలు సృష్టించింది. వాళ్ళు ఏం పాన్ ఇండియా కోసం దాంట్లో ఏమీ లేనిపోని ఎలిమెంట్స్ ఏం పెట్టలేదు. సుకుమార్ కూడా ఇష్టపడలేదు పాన్ ఇండియా అంటే. కానీ రాజమౌళి చెప్పారు, ఇది కథలో దమ్ము ఉంది, ఖచ్చితంగా ఓన్ చేసుకుంటారని. యూపీలో విరగబడి చూశారు ఆ సినిమాని, ఉత్తరప్రదేశ్లో. ఒక్కసారిగా ఆ సినిమాని స్కై రేంజ్కి తీసుకెళ్ళిపోయింది ఏంటంటే ఆ నేటివిటీలో ఒరిజినాలిటీ మిస్ కాకుండా చూడడం, పాన్ ఇండియా మోజులో ఏదో వేరే వేరే ఎలిమెంట్స్ పెట్టేయకుండా ఉండడం. మీకు గుర్తుందో లేదో, బాహుబలి సూపర్ డూపర్ హిట్ అయినప్పుడు బాహుబలి 2 తీస్తున్నప్పుడు అందులో బాలీవుడ్ యాక్టర్స్ పెట్టండి, ఇంకా ఆ ఎలిమెంట్స్ పెట్టండి, ఈ ఎలిమెంట్స్ పెట్టండి అంటూ రకరకాల ఒత్తిళ్లు రాజమౌళిపై వచ్చాయి. రకరకాల కథనాలు నేషనల్ మీడియాలో వచ్చేవి. కానీ రాజమౌళి తను ఏదనుకున్నారు, మొదట్లో బాహుబలి రెండు పార్ట్లుగా తీయాలనుకున్నప్పుడు ఏ ఎలిమెంట్స్ ఉండాలనుకున్నారో అదే ఎలిమెంట్స్తో వెళ్ళారు. ఏది ఎక్స్ట్రా ఒత్తిడికి లోన్ కాలేదు. దాని ఇంపాక్ట్ ఏంటనేది మనం చూసాం. ఇప్పటికీ ఇండియాలో నెంబర్ 1 స్థానంలో ఆ సినిమా ఉంది. ఇండియన్ మార్కెట్ మొత్తానికి చూసుకుంటే నెంబర్ 1 బాహుబలి 2. ఎందుకు? తను నమ్ముకున్న కంటెంట్ని సినిమా తీయడం. అది ఆ కమిట్మెంట్ కావాలి ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి, హీరోలకి. వీళ్ళందరూ కూర్చొని డిస్కస్ చేసుకోవాల్సిన విషయం ఇదే. ఇదే Dil Raju చెప్తూ ఉన్నారు. గతంలో కూడా ఒకప్పుడు మేము సినిమా ఒక 50 రోజుల పాటు సినిమా ప్రొడక్షన్ మొత్తం ఆపేసి ప్రొడ్యూసర్లు అందరూ కూర్చొని మేము మాట్లాడుకున్నాము ఈ కాస్ట్ కటింగ్ ఎలా చేయాలని. కానీ మేము లోన మాట్లాడుకుని బయటకు వచ్చేసరికి కొంతమంది ప్రొడ్యూసర్స్ లేదు లేదు ఇదంతా కుదరదు అంటూ మాకు ఆ హీరో డేట్లు కావాలి, ఈ హీరో డేట్లు కావాలంటూ ఎగబడ్డంతో ఆ రేట్లు వాళ్ళ రెమ్యురేషన్స్ పెంచేసి ఉన్న స్థాయి కంటే, ఉన్న మార్కెట్ కంటే ఎక్కువ పెంచేసుకుని వాళ్ళు సినిమాలకి వెళ్ళిపోవడం, దాంతో తాము అనుకున్న ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో కాస్ట్ కటింగ్కి సంబంధించి అవన్నీ కూడా ఫెయిల్ అయ్యాయని ఇదే Dil Raju చెప్తున్నారు. సో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఒకటి ప్రొడ్యూసర్స్లో యూనిటీ ఉండాలి. ఒక సినిమా కథకి ఏ కథకి ఎంత బడ్జెట్ పెట్టాలి, ఆ పాన్ ఇండియా మోజులో ఎక్కడి నుంచి ఒక హీరోని తీసుకురావడం, ఎక్కడి నుంచి ఇంకో హీరోని తీసుకురావడం, మొత్తం ఒక్కో భాష నుంచి ఒక కీలకమైన నటుని తీసుకొచ్చి తమ సినిమాల్లో పెట్టేస్తే పాన్ ఇండియాలో ఆడేస్తాను ఒక భ్రమలో ఉండిపోవడం, అలాగే ఆ సినిమా కథను మించిన బడ్జెట్లు పెట్టేయడం, అనవసరమైన కథకు సంబంధం లేని బడ్జెట్లు పెట్టేయడం, ఇవే ఈ సినిమాలకు సంబంధించిన డిజాస్టర్లకు కారణం. సినిమా సక్సెస్ రేటు అంతలా దెబ్బతిన్నాక మెయిన్ రీజన్ ఇదే. ఎంత భయంకరమైన జూదం ఆడుతున్నారంటే, ఎంత పెద్ద రిస్కులు తీసుకుంటున్నారంటే ప్రొడ్యూసర్స్.
గోదావరి జిల్లాల్లో సంక్రాంతి వచ్చిందంటే ఎకరాలకి ఎకరాల ప్యాకాట్లోనూ కోడి పందులు పెట్టేస్తారు చూడండి, అలాగా గుడ్డుగా పెట్టేస్తాం. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక సినిమా జర్నలిస్ట్, టాప్ మోస్ట్ జర్నలిస్ట్గా పేరున్న వ్యక్తి ట్వీట్ చేశారనమాట. ఆయన సోషల్ మీడియాలో పెట్టిందని బట్టే మాట్లాడుతున్నాను. జైలర్ సినిమా, రజనీకాంత్ జైలర్ సినిమాని తెలుగులో 11 కోట్లకు కొన్నారట. ఆ సినిమాకి 40 కోట్ల పైగా రెవెన్యూ వచ్చింది. అంటే పెద్ద లాభం కదా. అలాంటప్పుడు ఇప్పుడు వస్తున్న సినిమా, నెక్స్ట్ సినిమా ఏదైతే ఆయన వస్తుందో ఆ సినిమాకి వీళ్ళు తెలుగులో రైట్స్ 43 కోట్లు, 48 కోట్లు పెట్టుకున్నారని చెప్తున్నారు. అంటే అది రెవెన్యూ లాభాల్లోకి రావాలంటే ఎంత రావాలి రెవెన్యూ? కనీసం చిన్న ఈక్వేషన్ కదా, 5వ తరగతి పిల్లోడు చెప్పే ఈక్వేషన్. 11 కోట్లతో పెడితే 40 కోట్లు వచ్చింది అన్నప్పుడు కొండమే 40 కోట్లు కొంటే ఇంకెంత లాభం రావాలి? అదే హీరో కథ అంత ఎక్స్ట్రాడినరీగా ఉంటే, నిజంగా జైలర్ సినిమాకి ఎంత అలా జనాన్ని ఆకట్టుకుందో అంతలా ఆకట్టుకుంటే అప్పుడు కూడా అంతే వస్తుంది. అంతకంటే ఎంతో మహా అయితే ఇంకో 5-10 కోట్లు ఎక్స్ట్రా వస్తుంది అంతే కదా. పర్సంటేజ్ పరంగా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా 11 కోట్లకి 40 కోట్లు ఎంతో, 40 కోట్లు పెట్టినప్పుడు దానికి అంతలా రాదు కదా. ఖచ్చితంగా ఎంత 4 రెట్లు రావాలి ఎక్స్ట్రా, అంటే 160 కోట్లకు రావాలి. అంత అంటే దాంతో కంపేర్ చేయాలంటే అసాధ్యం అది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఈ టాలీవుడ్ వెళ్తున్న పద్ధతి, ప్రొడ్యూసర్స్ వెళ్తున్న పద్ధతి. ఇది మారాలి. ఆ ఎగబడిపోయి ఆ మోజు తెచ్చుకోకూడదు. చిన్న చిన్న సినిమాలే సినిమా ఇండస్ట్రీ నిలబడతాయని దాసరి నారాయణరావు గారు ఎప్పటి నుంచో చెప్తూ వచ్చేవారు. చిన్న బడ్జెట్ సినిమాలే ఇండస్ట్రీ నిలబడతాయని చెప్పి. మీకు గుర్తుందో లేదో, ఒకనొక దశలో 90s పిల్లలకి తెలుసు, 98 2000 ఆ మధ్యకాలంలో పెద్ద హీరోల సినిమాలు ఎందుకు ఆడలేదు. ఆ టైంలో జనరేషన్ చేంజ్ అవుతుంది, సినిమా ఇంట్రెస్ట్ అంటే జనం సినిమా చూసే పిల్లలు యంగ్స్టర్స్ వచ్చారు, వాళ్ళు యంగ్ స్టోరీస్ కోరుకుంటున్నారు. ఆ టైంలో పెద్ద సినిమాల హీరోల అంటే పెద్ద హీరోల సినిమాలు ఆడకపోతే ఆడినవన్నీ కూడా చిన్న సినిమాలే. మెయిన్ అప్పట్లోనే ఈ తరుణ్, ఉదయ్ కిరణ్ వీళ్ళందరూ వచ్చింది ఆ టైంలోనే. అలాంటి జనరేషన్ నిలబడిందంతా కూడా చిన్న సినిమాల మీద. పెళ్లి సందడి అనే శ్రీకాంత్ని నిలబెట్టిన పెళ్లి సందడి అనే సినిమాని తీసింది అశ్వినాథ్ గారు, అల్లు అరవింద్ గారు. చిన్న బడ్జెట్తో తీశారు దాన్ని. అది ఎంత పెద్దగా హిట్ అయిందో అందరికీ తెలిసిందేగా. ఆ యాటిట్యూడ్ రావాలి. యాక్చువల్లీ Dil Raju ఒకప్పుడు అలాంటి సినిమాలే తీసేవారు. బట్ ఇప్పుడు మాత్రం ఆయన ఆ ఆలోచనలో ఎక్కడో ట్రాప్లో పడ్డరేమో అనిపిస్తుంది. దాని నుంచి ఆయన కోలుకోవాలి. ఎందుకంటే Dil Raju లాంటి ప్రొడ్యూసర్ మనకు కావాలి. ఆయన ఇంట్రడ్యూస్ చేసిన హీరోలు కానీ, ఆయన ఇంట్రడ్యూస్ చేసిన టెక్నీషియన్స్ కానీ, ఆయన ఇంట్రడ్యూస్ చేసిన డైరెక్టర్లు కానీ ఇప్పుడు టాలీవుడ్ని పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్ళిపోయారు. సో అలాంటి ప్రొడ్యూసర్ నిలబడాలి. కాకపోతే అలా నిలబడాలంటే సినిమాకి సంబంధించిన కథల ఎంపికలో ఖచ్చితంగా ఆయన మార్కు మళ్ళీ నిలబడాలి. పాత Dil Raju మళ్ళీ మనకు కావాలి. ఆయన జడ్జిమెంట్ కరెక్ట్గా ఉండాలి. ఆ సినిమాని ఆ సినిమాలాగే ఆ కథ ఏదైతే ఉందో ఆ కథను బేస్ చేసుకుని ఉండాలి తప్ప అనవసర బడ్జెట్లు కానీ, అనవసర హంగులు కానీ, పాన్ ఇండియా మోజ్ కానీ ఉండదు. సినిమా బాగుంటే జనం ఆటోమేటిక్గా చూస్తారు. ఇందులో Ram Charan చేసిన తప్పేం లేదు. Shankar పూర్తిగా అవుట్డేటెడ్ అయిపోయిన పరిస్థితి మన కళ్ళ ముందు క్లియర్గా కనబడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఫోన్ చేయలేదు, వీళ్ళు ఫోన్ చేయలేదు అనడం కూడా కరెక్ట్ కాదేమో. ఇది ప్రొడ్యూసరే సినిమా విన్నప్పుడే, కథను విన్నప్పుడే ఆ కథ ఎంతవరకు ఆడుతుంది, ఆ కథ ఎంతవరకు వసూలు చేస్తుంది, ఆ కథకి ఎవరు హీరో అయితే బాగుంటుంది, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. సో ఫండమెంటల్గానే ఒక తప్పు చేసేసి తర్వాత మాకు అంత నష్టం వచ్చింది, ఇంత నష్టం వచ్చింది అంటే కరెక్ట్ కాదు. ఇది అంటే ఇలాంటి ఇంటర్వ్యూ వల్ల Ram Charan ఇమేజ్ మీద దృష్టి అంటే ఎఫెక్ట్ పడే ప్రమాదం అయితే కనబడుతుంది. ఒక హీరోగా సినిమాలో యాక్ట్ చేయడం వరకు ఆయన చేసినటువంటి పని, ఆ పని అయితే ఆయన బాగానే చేశారు. ఆ సినిమాలో Ram Charan బాగా యాక్ట్ చేశారు అనే ప్రశంసలు కూడా వచ్చాయి. ఆ సినిమాని కాపాడింది కూడా Ram Charan తమనే కొంతవరకు అని చెప్పి అప్పట్లో రివ్యూస్ కూడా వచ్చాయి. సో ఫండమెంటల్గా కథ విషయంలో తప్పు చేయొద్దు, ప్రొడక్షన్ మీద పెట్టే డబ్బుల విషయంలో తప్పు చేయొద్దు. ఆ రెండు కరెక్ట్గా ఉంటే మళ్ళీ అద్భుతమైన సినిమాలు వస్తాయి ప్రొడ్యూసర్స్ నుంచి. టాలీవుడ్ ప్రొడ్యూసర్లందరికీ ఇది ఒక గుణపాఠం.